ఓకే. బయట సమాజానికి మీ ట్రాన్స్జెండర్ని లేదా హిజ్రాని అని చెప్పకుండా ఉన్న ప్రముఖులు చాలామంది ఉన్నారని ఒక ప్రచారం అవుతుంది. అట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా మీకు ఎప్పుడో ఏదో విధంగా హెల్ప్ చేయడమో, కనీసం ఒక పాజిటివ్గా మీ వైపు ఉండడము అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
అంటే సార్, సొసైటీకి చెప్పకుండా మాకు మాత్రమే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళు రకరకాల డిపార్ట్మెంట్లలో రకరకాల హోదాలలో ఉన్నారు, హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, నార్మల్ వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూడా మేము ట్రాన్స్జెండర్ వ్యక్తులమని బయట చెప్పుకోరు, కానీ మాకు మా వితిన్ the కమ్యూనిటీలో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా సపోర్ట్ అంటారా, సపోర్ట్ అనేది ఎక్కడ కూడా అంటే ఓరల్ సపోర్ట్ ఉంటుంది. మాకు మామూలుగా ఏదన్నా డాక్టర్ ఫీల్డ్లో ఉన్నారనుకోండి ఎవరైనా ఎగ్జాంపుల్, ఏమైనా హెల్త్కి సంబంధించినవి అడిగినప్పుడు సజెస్ట్ చేస్తారు, లేదా వాళ్ళ పరిధిలో ఉన్న ఏమైనా ఉంటే మనకి చేస్తారు. అట్లా ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పరిధిలో ఉన్న సపోర్ట్ అనేది అది ఇండైరెక్ట్గా చేస్తారు ఎక్కడ కూడా. కానీ డైరెక్ట్గా వచ్చి మేము ఇది చేస్తామని చెప్పడానికి వాళ్ళు అసలు ఒప్పుకోవడానికే ఇష్టపడినప్పుడు అలాంటివి చేసేవాళ్ళు
అంటే వాళ్ళు ఒక పెద్ద ఉన్నతమైన హోదాల్లో ఉన్నవాళ్ళు కాబట్టి.
హోదాలలో ఉంటారు. మేము కూడా ఎక్కడ వాళ్ళని బయట పెట్టాము, ఎందుకంటే వాళ్ళ హోదా ఎందుకు బయట పెట్టామంటే వాళ్ళ ఐడెంటిటీ బయట పెట్టిన వెంటనే వాళ్ళకి అక్కడ చిన్న చూపు, వాళ్ళ వివక్షత, వాళ్ళదంతా వేరు వేరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ ఎవరికి కూడా మా మధ్యన జరిగినది మేము ఎక్కడ బయట చెప్పము. ఆ రకంగా కోణంలోనే చూస్తేనే మేము లక్షలాది మంది ఉన్నామని చెప్తున్నాము.
ఓకే.
ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఎవరైతే బయటకు వచ్చి కనబడుతున్నారో
రాజకీయ రంగంలో ఉన్న ప్రముఖులు ఉన్నారా?
ఉన్నారు, అన్ని రంగాలలో ఉన్నారు సార్, ఈవెన్ మీడియా రంగంలో కూడా ఉన్నారు.
ఉండడమే కానీ మీకు సహకరించే విధంగా ప్రయత్నం చేయడం అనేది ఏం లేదా?
అదే సార్, ఇప్పుడు ఏమంటున్నా, ఏదన్నా సిచ్యువేషన్ మాకు వచ్చి మేము అడిగినప్పుడు వాళ్ళ పరిధిలో ఏం చేయగలుగుతారో అది ఇండైరెక్ట్గా చేస్తారు. కానీ డైరెక్ట్గా బయటకు వచ్చి మేము మీకు ఇది చేస్తున్నాం అనేది అయితే ఎక్కడ కూడా జరగట్లేదు. అది మేము కూడా అదే బయటికి రమ్మని ఎవరిని కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేము. వాళ్ళ లైఫ్ మళ్ళీ వేరే విధంగా అయిపోతుంది కాబట్టి అందరినీ సమాన దృష్టితో చూసే సమాజం ఏర్పడ్డప్పుడు ఇంకా ఎక్కువ మంది బయటకు వచ్చే అవకాశం ఉంది.
అచ్చా.